కామ్రేడ్స్, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కామ్రేడ్స్కు నా విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ మన మీడియా మిత్రులు ఆర్ఎంకే ఛానల్ వారికి మా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. కానీ మా ప్రజా సమస్యలపైన ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకోవడంలో కానీ మంచి చురుగ్గా పాత్ర పోషించేటువంటి మన మీడియా మిత్రులకు విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్స్, ప్రభుత్వాలు కానీ మంచి విధానాలతో ఇచ్చేటువంటి వాగ్దానాలు ఈరోజు నీళ్లు మూటగట్టిన చందంగా అయిపోతూ ఉన్నాయి. పేద ప్రజల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పరిపాలన అనేటువంటి కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి విధానాల్లో ఈరోజు రైతాంగాన్ని ఆఫీసుల చుట్టూ చుట్టూ తిప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. mulakalachervu మండలం సోంపల్లి గ్రామ పంచాయతీలో మన కృష్ణమూర్తి అనేటువంటి వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ఆఫీసు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంటి పన్ను, నీటి పన్ను నేను చెల్లిస్తాను, ప్రభుత్వానికి కట్టేటువంటి పన్ను రూపకంగా చెల్లించుకోమని చెప్పనేసి ఎంపీడీఓ గారికి లెటర్ పెట్టుకోవడం జరిగింది. కానీ ఎంపీడీఓ గారు ఇన్ఫర్మేషన్ అయితే సెక్రటరీ గారికి తెలియజేయడం, సెక్రటరీ నానా తిప్పలు పెట్టి కానీ ఈ రైతును ఇబ్బంది పెట్టడంలో చాలా బాధాకరమైనటువంటి అంశం. కానీ మేము కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున పంచాయతీ డెవలప్మెంట్ కావాలంటే ఇంటి పన్నులు చెల్లించుకోవాలి, పల్లెలు అభివృద్ధి చెందాలి, పంచాయతీలు అభివృద్ధి చెందాలి అనేటువంటి విధానంతో మేము కూడా కొంతమంది రైతులకు సలహాలు ఇస్తున్నాం. ఆ సలహా మేరకు కొంతమంది రైతులు యాక్టివ్గా ఇంటి పన్నులు కట్టించుకోవడానికి కట్టేదానికి కూడా సంయుక్తంగా ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో సోంపల్లి పంచాయతీ సెక్రటరీ రమేష్ గారు ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి ఏమాత్రం చొరవ చూపకుండా పేదల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఆఫీసు చుట్టూ తిప్పుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విధానం. ఇలాంటి సెక్రటరీ పైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
ఇన్ఛార్జిగా కాకుండా పంచాయతీకి రెగ్యులర్ సెక్రటరీని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఉద్దేశం మేము ఒక ప్రభుత్వం దృష్టికి తెలియజేస్తున్నాం. ఇలాంటి సమస్యలు ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సెక్రటరీ గారు రెవెన్యూను ప్రశ్నించడము సరైనది కాదు అని చెప్పేసి మేము మేము ఎంపీడీఓ దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. దీనిపైన ఖచ్చితంగా పైన ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కానీ సబ్ కలెక్టర్ గారు కానీ ఉన్నటువంటి ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తక్షణమే చర్యలు తీసుకొని అతని దగ్గర ఇంటి పన్ను కట్టించుకొని అతనికి వెసులుబాటు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఇంకా ఇంకొక విషయంలో మన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రివర్యులు చాలా చురుకైనటువంటి వ్యక్తి. కానీ అప్పుడు పాదయాత్రలో వచ్చినప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల చదువుకున్నటువంటి విద్యార్థులకు కావచ్చు, ఏ సమస్యలు ఉన్నా కూడా నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను, రాబోయేటువంటి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఖచ్చితంగా చొరవ చూపుతానని చెప్పేసి ఇదే మండలంలోని mulakalachervu మండలంలో వాగ్దానం చేయడం జరిగింది. అయినా ఈరోజు కొంతమంది ఫీజు రిప్రజెంటేషన్లో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, ఫీజులు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి తరుణంలో మొన్న జరిగినటువంటి బడ్జెట్ కేటాయింపుల్లో కూడా తక్షణమే విద్యార్థులకు ఫీజు రిప్రజెంటేషన్ చెల్లింపు చేసి విద్యార్థులకు వెసులుబాటు కల్పించాలనేటువంటి సదుద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. చాలామంది విద్యార్థులు నిరుపేదలు ఈరోజు చదువు చదువుకోలేక నిరుత్సాహపడేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ప్రభుత్వం తక్షణమే ఉన్నటువంటి అధికారులు నివేదిక ప్రకారంగా వెరిఫికేషన్ పెట్టి గత సంవత్సరం నుంచి కూడా పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రిప్రజెంటేషన్ తక్షణమే రిలీఫ్ చేసి విద్యార్థులను ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అయినా ఇలాంటి సమస్యలు ఎన్నో ఒడిదుడుకులతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పేదరికాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, రైతులను ఆదుకోవాలి, విద్యార్థులను ఆదుకోవాలి. ఇలాంటి విషయాల్లో కూడా కూటమి ప్రభుత్వం చొరవ చూపి పేదలకు న్యాయం చేస్తారని మేము విన్నవిస్తున్నాం. కానీ సోంపల్లి పంచాయతీలో గత నెలకు మునుపు నెలకు మునిపే ఈ పంచాయతీ సెక్రటరీ, ఆర్డబ్ల్యూఎస్ నీటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఉన్నటువంటి వాటర్ పాయింట్ దగ్గర పడినటువంటి గొడవ విషయంలో కూడా చాలా నిర్లక్ష్యం వహించి అక్కడ ఉన్నటువంటి వాటర్ పాయింట్ దగ్గర కాయిన్ కోసం పడినటువంటి ఒడిదుడుకుల సమస్యలను అక్కడున్నటువంటి భూస్వామి శ్రీనివాసరెడ్డి నీళ్లు పట్టకూడదని కారాగండిగా చెప్పినప్పుడు ఎంపీడీఓ దృష్టికి తీసుకుని దానిపైన వాళ్ళ దగ్గర కార్యకర్తల దగ్గర మాత్రమే సొల్యూషన్ వివరణ తీసుకొని కోర్టుకు తీసుకొని అక్కడ సరైనటువంటి న్యాయము జరగకుండా అక్కడి నుంచి అతను తొలగించకుండా పెత్తందారికే బాధ్యతలు అప్పగించి ఇక్కడున్నటువంటి సెక్రటరీ అక్కడున్నటువంటి నాయకులు దోపిడీతనానికి ఒడిగడుతున్నారు. పంచాయతీకి ఏమన్నా అభివృద్ధి లేదు, కానీ అక్కడున్నటువంటి నాయకులు అక్కడ వచ్చేటువంటి ఆదాయాన్ని తినేదానికి పంచుకునేదానికి ప్రైవేటీకరణ చేసి పెత్తందారుల దగ్గర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళను బడికి బలహీన వర్గాలను వాళ్ళ దగ్గర బానిసులుగా బానిసులుగా ఉండేటట్లు చొరవ చూపడం జరిగింది. కానీ అక్కడున్నటువంటి వ్యక్తులకి ఏమైనా అథారిటీ ఉందా? ప్రైవేటీకరణ చేయడానికి కారణమేమి? అది కాదు మేము అడుగుతున్నది. ప్రతి ఒక్క పేదవాని కోసం ఐదు రూపాయల కాయిన్తో ఇరవై లీటర్లు నీటిని సరఫరా చేసేటువంటి ప్రభుత్వం ఒక పథకం తీసుకొస్తే ఆ పథకాలను కూడా వీరు దుర్వినియోగం చేస్తూ అక్కడ వచ్చేటువంటి ఆదాయాన్ని పంచాయతీకి రాకుండా అక్కడున్నటువంటి నాయకులు పంచుకునేదానికి వెసులుబాటు చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. పైన ఉన్నటువంటి అధికారులు కూడా దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్నటువంటి దాడులపైన ఖచ్చితంగా ఖండించాలి. ప్రభుత్వాలు దీన్ని చొరవ చూపకపోతే రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి తీసుకొస్తామని కూడా మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అయినా ఉన్నత అధికారులు ఖచ్చితంగా చొరవ చూపి ఏదో ఒక న్యాయం చేసేటట్లు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని, ప్రజలకు న్యాయం చేయాలని మేము విన్నవిస్తున్నాను. కానీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా మిత్రులు, మన విలేకరుల గారికి, ఉన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను కామ్రేడ్స్.